200 ఏళ్ల చరిత్ర కలిగిన దేవాలయం అనంత పద్మనాభ స్వామి నడియాడిన ప్రదేశం. ఎత్తైన కొండలపై వెలసిన శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఇప్పుడు అక్రమార్కుల చెరలో చిక్కుకుంటుంది. దేవాలయం కోసం గతంలో విడిచిన స్థలాన్ని ఇప్పుడు ఓ ప్రముఖ సినీ నిర్మాత అల్లుడు కాచేసేందుకు కుట్ర చేస్తూ దేవాలయ భూమిలో కడీలు వేసుకుని దౌర్జన్యం చేస్తున్న సంఘటన వికారాబాద్ జిల్లా మోమిన్పేట మండలంలో మొరగంపల్లి సమీపంలో అనంత పద్మనాభ చిత్రకళా మందిర్ వద్ద చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన ఆలయం వద్ద రెండు పుష్కరిణీలు ఎప్పుడూ నిండుకుండలా దర్శనమిస్తూ ఉంటాయి. వేసవిలో సైతం ఈ పుష్కరిణిలో నీరుండడం విశేషం. అయితే ఈ దేవాలయంలో వికారాబాద్ అనంతగిరిలో ఏ విధంగా కార్తీక ఆషాఢ మాసంలో పూజలు నిర్వహిస్తారో ఇక్కడ దేవాలయంలో కూడా అదేవిధంగా పూజలు నిర్వహించి జాతర ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ దేవాలయానికి గతంలో గ్రామస్తులు ఆలయానికి భూమి కావాలి అని కోరడంతో 5 ఎకరాల భూమిని ప్రభుత్వం కేటాయించింది. అదేవిధంగా సర్వే నెంబర్ 409లో 12.34 ఎకరాల భూమి ఉండగా అందులో 7 మంది పట్టాదారుల్లో ఒకరు 1.34 గుంటల భూమిని దేవాలయానికి విడిచిపెట్టారు. దీంతో గ్రామస్తులు ఆలయ నిర్వాహకులు 5 ఎకరాల స్థలంతో పాటు 1.34 ఎకరాల భూమిలో సత్రం, నవగ్రహ చెట్లు, అయ్యప్ప స్వాముల కోసం సత్రాలను ఏర్పాటు చేశారు. అయితే దేవాలయం కోసం ఇచ్చిన 1.34 ఎకరాల భూమి బూచన్పల్లి బాలరెడ్డికి చెందిన కాగా అట్టి భూమిని చంద్రశేఖర్ రెడ్డి పేరుపైకి అక్రమంగా చేయించి ఆ భూమిని ఇప్పుడు కాజేసేందుకు కుట్ర పన్నుతున్నారు. ఆ భూమిని ప్రస్తుతం సినీ పరిశ్రమలతో పెద్ద నిర్మాత అయిన అల్లుడు కొనుగోలు చేసి దేవాలయానికి సంబంధించిన భూమిలో కూడా ఫెన్సింగ్ వేసి దౌర్జన్యం చేస్తున్నట్లు ఆలయ నిర్వాహకులు, గ్రామస్తులు పేర్కొంటున్నారు. ఇప్పటికైనా అధికారులు ఆ భూమి కబ్జా నుంచి విడిపించాలి అని కోరుతున్నారు.
మనిషి మునిగేటట్లు.
మునుగుతాడా?
మనిషి.
సీను వచ్చిర్రు దాప వచ్చిర్రు, వాళ్ళు వచ్చిపోయినాక తిందు కానీ.
అక్కడ దీపం పెట్టినట్టు కూడా చూపించండి.
నా పేరు కాలప్ప, మోహన్పేట గ్రామస్తుని. నేను చిన్నగా లేబర్ కాంట్రాక్ట్ పనిచేస్తున్నాను. ఇక్కడ ప్రాంతం గురించి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మేము చిన్న వయసులో ఉన్నప్పటికన్నా ముందు నుంచి కూడా దాదాపు 200-300 సంవత్సరాల సంది కూడా ఇక్కడ జాతర సాగేది. చతుర్దశికి నవంబర్లో 2 సంవత్సరానికి 2 సార్లు సాగేది. ఆ సాగుతున్న సందర్భంలో మేము 25 ఏళ్ళ సంది కూడా దీని డెవలప్మెంట్ గురించి చాలా మా ఫ్రెండ్స్ తోటి వాళ్ళతోటి వీళ్ళతోటి చందాలు వసూలు చేసి ఇక్కడ గుడి దొనలో ఉన్నట్లుంది, భక్తులకు రావడానికి పోవడానికి ఇబ్బంది కలుగుతుంది అనే ఉద్దేశంతో చాలా మా ఫ్రెండ్స్ వాళ్ళతోటి దాతలతోటి ఇక్కడ భక్తులతోటి అందరితోటి కలిసి తల ఎవరి తోచినంత వాళ్ళతో తీసుకొని ఇక్కడ కింద సత్రాలు ఏదో కార్యక్రమాలు చేసినప్పుడు తినడానికి సత్రాలు లేవనే ఉద్దేశం మీద సామాన్లు భవనాలు పెట్టుకోవడానికి కింద 2 రూములు కట్టుకోవడం జరిగింది. మళ్ళీ ఇక్కడ రాగి చెట్టు కింద అంత హనుమాన్ మందిర్ కూడా దానికి సరైన విగ్రహం పద్ధతులు లేకుండే అక్కడ టెంపుల్ ఏర్పాటు చేసుకొని విగ్రహాన్ని కూడా స్థాపన చేసుకున్నాం. ఇక్కడ గుడిని అనంత పద్మనాభ స్వామి గుడిని కూడా 2 అంతస్తులు చెత్త కూడా వేసుకొని ఈ పైన శివాలయము నిర్మాణం చేసుకొని ఇక్కడ మహారాజును తెచ్చిపెట్టుకొని భక్తులకు వస్తువులకు పోయేటోళ్ళకు ఆయన తోచింది చెప్తారనే ఉద్దేశం మీద మేమందరం కూడా రోజు పొద్దుగాల పొద్దుమికి ఇక్కడ వచ్చుకుంటూ దాదాపు 25 ఏళ్ళ సంది ఉంటున్నాం. ఇక్కడ దీని మేము ఇక్కడ అనుకుంటున్న సందర్భం ఏంటంటే, ఈ యొక్క మోన్పేట శివారు మొరంగపల్లి శివారు మధ్యలో ఉన్న గుట్ట ఇది. మోన్పేట శివారు ఉన్న సర్వే నెంబర్ 409. 409 సర్వే నెంబర్లో వెనకటికి ఎప్పుడో 40 ఏళ్ళ క్రితము పావులగడి కాపోలు మొరంగపల్లి గొల్లలకు అమ్మిన సంగతి రికార్డు ప్రకారంగా నేను తెలుసుకోవడం జరిగింది. కానీ 40 ఏళ్ళ సంది కూడా ఇప్పటి వరకు కూడా మన 3 సంవత్సరాల క్రితం వరకు కూడా ఇక్కడ వాళ్ళు ఎప్పుడు కూడా మా భూమి ఉందని చెప్పేసి కూడా మొన్నటి వరకు కూడా రాలేదు. ఎప్పుడైతే మేము ఈ రూములు కట్టిన తర్వాత ఇక్కడ డెవలపింగ్ చేసిన సందర్భంలో ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఈ భూముల రేట్లు పెరిగినందుకు వాళ్ళు అక్కడ మాకు ఆ భూమి తక్కువ ఉంది, ఈ గుట్ట మాది, ఈ ఆశ్రమాలు మా దాంట్లో కట్టుకోరని చెప్పేసి వాళ్ళు వచ్చి కొట్లాటలకు దానికి దీనికి దారి తీస్తే దీనికి మేమంతా అడ్డు తలిగి పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది, ఎంఆర్ఓలకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ మొరంగపల్లి శివారులో ఉన్న సర్వే నెంబర్ 5 ఎకరాలు గవర్నమెంట్కు కావాలని చెప్పి అడిగినాం. ఎంఆర్ఓ కూడా దానికి ఆమోదించి రిపోర్ట్ కూడా పంపించడం జరిగింది. ఈ మధ్యకాలంలో మేము మమ్మల్ని భయపెట్టాలని చెప్పేసి మమ్మల్ని తిడుతూ మా మీద పోలీసులకు కంప్లైంట్ చేస్తూ మమ్మల్ని భయాందోళనకు గురి చేస్తున్న సందర్భంలో ఉంటే దీనికి పార్టిషన్ కేసులు కూడా ఈ 409 సర్వే నెంబర్లో 3 పార్టిషన్ కేసులు పెండింగ్లో ఉన్నాయి. 408 సర్వే నెంబర్లకు వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అవుతుందని చెప్పి దాని ఇంజక్షన్ సూట్ కూడా వేయడం జరిగింది. కేసు నెంబర్ 278/2022 ఆ 3 కేసు నెంబర్లు కూడా ఉన్నాయి దగ్గర. ఈ 4 కేసులు కూడా దీనికి సంబంధించిన దాని మీద భక్తులతోటి దీనికి సంబంధించిన వారసులతోటి వికాస్ కోర్టులో కేసు పెండింగ్లో ఉండగా కూడా వాళ్ళు చుట్టుముట్టు కంపౌండ్ బట్టి మమ్మల్ని ఇక్కడ మొక్కడానికి అంతరాయం చేస్తున్న సందర్భం నాకే కాకుండా మా భక్తులకు, మా ఫ్రెండ్స్లకు, ఇక్కడ వచ్చే భక్తులకు అందరికీ చాలా ఇబ్బందికి కలుగుతుంది. దీని మీద దీన్ని ఇంకా ముందు ముందు కూడా మేము ఇంకా ముందుకు పోవడానికి కూడా మార్గాలతోటి మేము తగిన సలహాలతోటి దీన్ని ముందుకు పోయి దీన్ని రక్షించుకోవడానికి నా వంతు కూడా, నాకు కావాల్సిన వంతు కూడా త్యాగం చేసుకుంటూ ముందుకు పోతాననేసి.
చుట్టూ 10 గ్రామాలకు సంబంధించిన దేవాలయం ఇది. మురంగపల్లి అటు ఇటు మోమిన్పేట రెండు శివార్ల మధ్యలో ఉన్నది. 280 సర్వే నెంబర్కి సంబంధించి 5 ఎకరాలు ఇది గతంలో అన్న చెప్పినట్టుగా ఎంఆర్ఓ గారు క్లియరెన్స్ ఇచ్చిండు. ఆర్డీఓకి పోయింది, ఆర్డీఓకి వెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో కూడా పెండింగ్ ఉన్నది. టెంపుల్ కలెక్ట్ అవుతున్నది. ఈ 409 సర్వే నెంబర్ అనేది బిక్కెరెడ్ బావులు రెడ్డిలంతా కలిసి గుత్తగా అమ్మిర్రు మా ఊరు గొల్లలకు, మురంగపల్లి గొల్లలకు. అమ్మిన తర్వాత వాళ్ళు అంతకు 40 ఏళ్ళు, గత 40 ఏళ్ళ సంది సేద్యం చేస్తున్నారు. ఈ రియల్ ఎస్టేట్ వచ్చినాక భూములు సర్వేలు చేసి ఎప్పుడు 40 ఏళ్ళ సంది, నేను 45 ఏళ్ళు ఉంటా, 10 ఏళ్ళు ఏజ్ ఉన్నప్పటి నుంచి నాకు తెలుసు, గత 200 ఏళ్ళ నుంచి జాతర నడుస్తున్నది, పురాతన దేవాలయం ఇది. ఎప్పుడు కూడా నాకు తెలిసినప్పుడు 40 ఏళ్ళ నుంచి ఎప్పుడు ఇక్కడ రాలేదు. ఈ మధ్యలో 2 సంవత్సరాల నుంచి అందరు చందాలు వేసుకొని అందరి కష్టార్జితంతో సత్రాలు కట్టుకున్నాక ఆ సత్రాలు మా దాంట్లోకి వస్తాయని, ఈడ చెట్లు పెట్టుకుంటే ఆ చెట్లు మా దాంట్లోకి వస్తాయని, గుట్ట మా దాంట్లోకి ఉన్నదని దౌర్జన్యంగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారి ఒక సినీ నటుని అల్లుడో ఎవరో మరి మాకు కరెక్ట్ తెలియదు, వాళ్ళంతా కలిసి కబ్జా చేసి ఇక్కడ వచ్చే భక్తులకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఈడు ఉండే మహారాజు కూడా చాలా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఏది ఏమున్నప్పటికీ ఈ గుట్ట విషయంలో మాత్రము గుట్టను వదులుకొని వాళ్ళు ఏమైనా చేసుకోవాలి. కానీ అనంతస్వామి టెంపుల్ ఇది, ఈ గుట్ట పేరే అనంతర గుట్ట. ఈ గుట్టను వదులుకొని వాళ్ళు ఏమైనా చేసుకోవాలి. ఈ గుట్ట జోలికి వస్తే మాత్రం అందరు కలిసి కలెక్టర్ని ఆశ్రయిస్తాము, మీడియాను ఆశ్రయిస్తాము, ఇక్కడ మాకు స్థానిక ఎమ్మెల్యే స్పీకర్ దగ్గరికి పోతాము, ఇంకా దేవాదాయ శాఖ మంత్రి, ఇంకా ముందు ముందు ఎక్కడికైనా వెళ్ళి ఈ గుట్టను అయితే కాపాడుకునే బాధ్యత భక్తులందరి పైన ఉన్నది. అందులో మేము కూడా భాగస్వాములేము. మీ మీడియా కూడా మాకు సహకరించి చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
నా ఏజ్ 60 సంవత్సరాలు ఇప్పుడు. నేను ఇంచుమించు 10-12 సంవత్సరాల నుంచి ఈ జాతర చూస్తాను నేను. ఇప్పటికి 50 ఏళ్ళు పూర్తిగా అయిపోయినాయి. ప్రతి సంవత్సరము సామూహిక వ్రత కార్యక్రమం అవుతుంది, అనంత చతుర్దశి, కార్తీక పున్నమి జాతర అవుతుంది, దేవుని కళ్యాణం అవుతుంది. అవన్నీ చూసుకుంటూ వస్తున్నాం, కష్టపడుతున్నాం, అన్నీ బాగా చేసుకుందాం అనే కోరికతోనే అందరం కష్టపడి ఇందాక తెచ్చినాం. ఇప్పటిదాకా ఒక్క మానవుడు కూడా ఇక్కడ వచ్చి తొంగి చూసిన పాపాన పోలేదు. ఇప్పుడు ఎందుకో ఈ సంవత్సరం నుంచి 2 సంవత్సరాల నుంచి తొంగి చూసి లేని జగడాలు పెట్టి మందికంతా పరిశాన్ చేస్తున్నారు. మేము చేసింది దేవుని కోసం కానీ మా కోసం అయితే కాదు. మేము వెంచర్ చేయడానికి లేదు, ఇంకొనికి అమ్ముకునికి లేదు. ఇట్లా చాలామంది చేస్తుంటారు కదా, మేము అట్లా కాదు. మేము ఏమున్నా దేవుని కోసమే తిప్పలు పడుతున్నాం, దేవుని కోసమే చేస్తున్నాం అట్లా.
పేరు శేషాద్రి, మోహన్పేట ప్రాపరు. మా నాయన చంద్రయ్య 92లో తీరిపోయిండు. 72, 71, 72 ప్రాంతాన కరువు వచ్చింది. కరువు వచ్చి ఈ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో నగేషు తాత వెనకతల నా అంతా అంటుంది ఆయన పేరు. మా ఇంటికి వస్తూ పోతుండే, వీడి బికరెడ్డి కూడా వస్తూ పోతుండే ఫ్రెండ్షిప్లా. ఆ కరువైన అప్ప ఏం చేస్తాము, వెనకపల్లి తర్వాత క్యాసారము, బిక్రెడ్డి బావులు, మొరంగపల్లి 5-6 ఊళ్ళ ఎడ్లు గోదలు వచ్చి నీళ్ళు తాగుతాయని చెప్పేసి అంటే మా నాయన గుండాలు తీపిచ్చిండు 72, 71 ప్రాంతాన కరువు వచ్చినప్పుడు. మళ్ళీ ఒక పెద్ద గుండం తీయందడవే నీళ్ళు వచ్చేసినాయి, పంపు పెట్టి తీసిండు. లేబర్ కూడా మొరంగపల్లి వాళ్ళే, వాళ్ళే గడ్డపరలు, వాళ్ళే పారలు వాళ్ళే తెచ్చుకున్నారు. అయ్యా మేము దేవుని కోసం చేస్తున్నాం, మా టైం లేదు, ఆ టైం తప్ప మేము దేవుని కోసం కదా, వాళ్ళే మేము చేసుకుంటామంటే 20 మంది మగోళ్ళు 20 మంది ఆడోళ్ళు వచ్చి గుండం తీసిండు, నీళ్ళు వచ్చేసినాయి, దేవుని దయపడి బాగున్నాయి. ఆడికెళ్ళి 92లో మనం తీరిపోయిండు. తీరిపోయి నేను చూద్దామని చెప్పేసి ప్రతి 2 సంవత్సరాలు ప్రతి ఏకాదశికి వచ్చి దండం పెట్టిపోతుంటే ప్రభు దయపండి అనంతస్వామి దయతోటి ఇట్లా జరిగేదునే జరుగుతున్నది. దానికి రెండేళ్ళు కూడా ఇటు జరుగుతుందంటే ఆయన నేనేం చేస్తాను, అంతే నా విషయం.
నివాసిని సుదర్శన్ రెడ్డి నా పేరు. మేము చిన్నగా ఉన్నప్పటి సంది కార్తీక పౌర్ణమికి 3 రోజులు జాతర జరిగేది ఇక్కడ. అయితే జాతరకు కూడా ఈ స్కూళ్ళు మోమిన్పేట్, మురంగపల్లి, సిరిపురం స్కూళ్ళకు 2 రోజులు సెలవులు ఇస్తుర్రి. అనంత చతుర్దశికి సెలవులు ఇస్తుర్రి వ్రతాల కోసం. ఇలాంటి దాన్ని మేము 15 సంవత్సరాల సంధి మాకు ఇక్కడ అంతా ఇదైన సంధి మేము స్టార్ట్ చేసినాం. అందరితో వాళ్ళతో వీళ్ళతో చందాలు చేసి గుడిని డెవలప్ చేయడానికే ఇది చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడే కొన్ని రోజుల సంధి అంటే 6 నెలలు ఏడాది కిందనే ఇవన్నీ మాకు వస్తుంది అది ఇది అని చెప్పి ఇది చేస్తున్నారు. ఇదంతా కూడా కింద రూములు కట్టినాం. ఆ రూములు కట్టినాక కూడా అయ్యప్ప స్వాములు సన్నిధానం పెట్టుకున్నారు. ఇప్పటిదాకా కూడా అయ్యప్ప సామాన్లు అందులోనే ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి, అందులోనే సామాన్లు ఉన్నాయి అయ్యప్ప సామాన్. అయితే ఈ ఎవరో ఎస్టేట్ ఆయన తీసుకొని దాన్ని కంపౌండాలు కట్టి పోలీసు వాళ్ళతో భయపెట్టిస్తున్నారు. మీతేమున్నదిరా అని అంటాడు. పోలీసు వాళ్ళు వస్తే ఆల్రెడీ కేసు నడుస్తున్నది దీని మీద, పార్టిషన్ కేసులు వేసినాం, మా పిల్లలతో వేయించినాం, మనమరాళ్ళతోని దేవునికి ఇస్తామని అంటే వాళ్ళతోని కేసు వేయించినాం. అది అంతా అయినాక కూడా ఇప్పుడు రిటైల్గా అంటే ఇప్పుడు ఏమైంది అని అంటే ఇప్పుడు గుట్ట మీద కూడా ఫినిషింగ్ చేసి గుట్టను తవ్వుతామని ఇటాచి తెచ్చిపెట్టిర్రు. దానికోసం మేము ఇది చేస్తున్నాం. దాన్ని అంతా ఇది చేసి అవసరం అనుకుంటే ఎంత ఎవరి దగ్గరికైనా పోయి ఈ గుడిని గుట్టను దక్కించుకోవాలనే మా అభిప్రాయం.